మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వెనక్కు తగ్గేదే లేదని ఖరాఖండిగా చెప్పారు మంత్రి కొండా సురేఖ. దొంగే దొంగ అన్నట్లు కేటీఆర్ ప్రవర్తన ఉందని, ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిందే అని డిమాండ్ చేశారు. కేటీఆర్ తనను కించపరిచే విధంగా మాట్లాడారని, ఆ వ్యాఖ్యలకు తాను వేదనకు గురై ఆయనపై విమర్శలు చేయాల్సి వచ్చిందన్నారు. అనుకోని సందర్భంలో ఓ కుటుంబం గురించి మాట్లాడారని, అనుకోకుండా తన నోటి నుంచి ఆ వ్యాఖ్యలు రావాల్సి వచ్చిందన్నారు సురేఖ. ఆ కుటుంబ సభ్యుల ట్వీట్లు చూసిన తర్వాత బాధ అనిపించిందన్న సురేఖ ఆ కుటుంబాన్ని తన వ్యాఖ్యలు నొప్పించాయని తెలిసి బాధపడ్డానన్నారు. తాను పడ్డ బాధ వాళ్లు పడకూడదని తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నానని చెప్పారు. ఇక కేటీఆర్ లీగల్ నోటీసులపై స్పందించిన సురేఖ తాను కూడా లీగల్ గానే ముందుకెళ్తానన్నారు.
కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రెచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
ఇక మరిన్ని వివరాలు రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, ముఖ్యంగా అక్కినేని కుటుంబానికి సంబంధించి ఏవైతే వ్యాఖ్యలు చేశారో సమంత నాగచైతన్య విడాకులకు సంబంధించి వాటిని వెనక్కు తీసుకుంటున్నాను అని ఆమె చెప్పడం మనం విన్నాం. మరోవైపు లీగల్ నోటీసులకు కూడా స్పందిస్తూ మేము కూడా లీగల్ గానే ముందుకెళ్తామని చెప్పినటువంటి క్రమం కూడా కనిపిస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
జస్ట్ మనం చూస్తున్నాం ఏదైతే నిన్నటి నుంచి కూడా కొండా సురేఖ వ్యాఖ్యలకు సంబంధించి అటు సినీ ఇండస్ట్రీ కావచ్చు, ఇటు పొలిటికల్ కారిడార్ కూడా తీవ్ర చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ అయితే కొండా సురేఖ వరంగల్లో మాట్లాడారు. ఏదైతే తాను చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాను, అక్కినేని కుటుంబం కావచ్చు, సమంత విషయంలో చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాను, మహిళల పట్ల తనకు గౌరవం ఉంది, కానీ తాను ఒక మహిళగా ఉండి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల తీవ్ర భావోద్వేగానికి గురయ్యాను, ఆ నేపథ్యంలోనే వ్యాఖ్యలు చేశాను కనుక వాటిని వెనక్కి తీసుకుంటున్నాను. At the same time KTR పట్ల చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోను, కేటీఆర్ పంపినటువంటి లీగల్ నోటీస్ తాను కూడా స్పందించి తాను కూడా కేటీఆర్ కి లీగల్ నోటీస్ పంపిస్తానని చెప్పేసి కొండా సురేఖ స్పష్టం చేశారు. మొత్తంగా చూసినట్లయితే కొండా సురేఖ సంబంధించి అయితే కేటీఆర్ కావచ్చు, అక్కినేని ఫ్యామిలీకి సంబంధించినటువంటి చేసినటువంటి కామెంట్స్ పై ఒక అడుగు వెనక్కి వేస్తూనే మరోవైపు కేటీఆర్ పై తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని ఎట్ the same time ఆయనకు లీగల్ నోటీస్ పంపిస్తానని చెప్పి స్పష్టంగా చేసింది. ఏదైతే మహిళల పట్ల తనకు పూర్తిగా గౌరవం ఉంది, కష్టపడి పైకి వచ్చినటువంటి సమంత కావచ్చు, మిగతా వారికి సంబంధించిన మహిళల విషయంలో తాను చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నానని స్పష్టం చేసింది. కానీ మొత్తంగా చూసినట్లయితే సినీ ఇండస్ట్రీకి సంబంధించి తీవ్రమైన దుమారం రేగుతున్నటువంటి సందర్భంలో ఆమె మరొకసారి ట్వీట్ చేశారు. అలాగే స్పష్టంగా కూడా ఆమె మీడియాతో మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలకు సంబంధించి ఒక రాజకీయ దుమారం అయితే రేగుతున్నటువంటి సందర్భంలో ఇటు సినీ ఇండస్ట్రీలో కూడా తీవ్రమైన ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కొండా సురేఖ ఒక అడుగు వెనక్కి తగ్గి తన ట్వీట్ చేసింది. మరోవైపు ఆరోపణలు కూడా వెనక్కి తీసుకున్న సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. జ్యోత్స్న.
Right Ashok.